Light of Christ Toons.
Babel గోపురం తరువాత ప్రజలు భూమి అంతటా వ్యాపించి వేర్వేరు భాషలలో మాట్లాడారు. కానీ ఈ కలకల మధ్యలో దేవుడికి ఒక మనిషి కోసం ప్రత్యేకమైన యోచన ఉంది. ఊరు అనే నగరంలో అబ్రాము అనే నమ్మకస్తుడైన మనిషి నివసించేవాడు. ఒకరోజు ప్రభు అతనికి పిలుపిచ్చాడు.
అబ్రామా, నీ దేశాన్ని, నీ ప్రజలను, నీ తండ్రి ఇంటిని విడిచి నేను నీకు చూపే దేశానికి వెళ్ళిపో. నేను నిన్ను గొప్ప జాతిగా మారుస్తాను మరియు నిన్ను ఆశీర్వదిస్తాను.
ప్రభువు మాటిచ్చారు, మనం వెళ్దాం. అబ్రాము ఆలస్యం చేయలేదు. తన భార్య శారయితో, లోతుతో ఒక తెలియని ప్రదేశానికి విశ్వాసంతో ప్రయాణం ప్రారంభించాడు. ఎడారులు, కొండలు, నదులు దాటి వారు ప్రయాణం చేశారు. వారు అలా ప్రయాణిస్తూ కనాను దేశానికి చేరుకున్నారు. అక్కడ దేవుడు అబ్రాముతో,
ఆకాశము చూడు అబ్రామా, నీవు నక్షత్రాల్ని లెక్కించగలవా? నీ సంతానాన్ని అంతగా అభివృద్ధి చేసేదను.
అబ్రాము మోకాళ్లపై కూర్చొని నమ్మకంతో ప్రార్థించాడు. అబ్రాము మరియు సారాయికి సంతానం లేకపోయినా ఆయన దేవునిచ్చిన వాగ్దానాన్ని నమ్మారు. ఒక పెద్ద కరువు రావడంతో అబ్రాము, శారాయి ఐగుప్తుకు ప్రయాణం చేశారు. వారు ఐగుప్తుకి సమీపించినప్పుడు అబ్రాము శారాయితో ఇలా అన్నారు.
సారాయి, నీవు బహు సుందరమైన ధనం. నీ గురించే ఐగుప్తులు నన్ను చంపకుండా ఉండేందుకు నీవు నా సోదరివని అందరికీ చెప్తాను.
ఐగుప్తీయులు శారాయి మిక్కిలి సౌందర్యవతి అయియుండుట చూచిరి. ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక శారాయి ఫరో ఇంటికి తేబడెను. ఫరో అబ్రామును గౌరవించి బహుమతులను ఇచ్చారు. అతనికి గొడ్లు, గొర్రెలు, మగగాడిదలు, దాసులు, ఆడుగాడిదలు, ఒంటెలు ఇచ్చారు. కానీ దేవుడు ఫరో ఇంటి వారిని మహావేదనల చేత బాధించారు.
నీవు నన్ను మోసం చేశావు. సారాయి నీ భార్య అని నాకెందుకు చెప్పలేదు? ఇదిగో నీ భార్య, తనను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అబ్రాము శారాయితో అక్కడి నుంచి తిరిగి వెళ్ళాడు. ఆయన మరింత ధనవంతుడిగా తిరిగొచ్చారు, కానీ మరింత జ్ఞానం కూడా పొందారు. అబ్రాము మరియు లోతు పశువులు పెరిగిన తరువాత వారి పని మనుషుల మధ్య తగాదా మొదలవుతుంది.
లోతు, మన మధ్య వివాదాలొద్దు. నీకు నచ్చిన భూమి నువ్వు తీసుకో, మిగిలినది నేను తీసుకుంటా.
లోతు పచ్చని సోదోము వైపు వెళ్ళాడు. అబ్రాము కనానులోనే ఉన్నాడు. అప్పుడు దేవుడు మళ్ళీ అబ్రాముతో మాట్లాడాడు.
అబ్రాము, ఈ భూమిని నీ సంతతికి శాశ్వతముగా ఇస్తాను. నీవు నా ముందర నిష్కలంగా నడవాలి. ఈ రోజు నుంచి నీ పేరు అబ్రహాం, ఎందుకంటే నీవు అనేక జాతులకు తండ్రి అయినవాడవు.
అబ్రహాము బలిపీఠాన్ని కట్టి దేవుణ్ణి ఆరాధించారు. అతడు దేవునిపై తన సొంత నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. మనం కళ్ళతో కాకుండా విశ్వాసంతో నడిచినప్పుడు దేవుడు మనలను తన వాగ్దానాల వైపు నడిపిస్తాడు. Thank you for watching.